Hi hello, welcome to Kavya's diary Telugu audio stories. కలవని మనసుల కలయిక ఎపిసోడ్ 2. రైటర్ కావ్య. చిన్న అన్నయ్య, నాకు ఒక డౌట్ రా. భూమి ఎప్పుడూ సూర్యుడి చుట్టూనే తిరుగుతుంది అంటే ఇప్పుడు అమ్మ పేరులో అర్థం భూమి అయినట్టు నాన్న చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. అలాగే అన్నయ్య పేరుకి అర్థం కూడా భూమే కదా. అంటే ఈ తరం జంటలో అన్నయ్య ఉదయం చుట్టూ తిరుగుతాడా అని అంది బుగ్గ మీద వేలు నడుము మీద చెయ్యి పెట్టుకుని. అంశు మాటలకి పృథ్వీకి కోపం వచ్చింది. ఇక్కడ ఎవరూ ఎవరి చుట్టూ తిరగరు అంశు అని తన చెల్లెలతో కోపంగా అరిచి చెప్పి, అమ్మ ఈ తంతులు అవి పూర్తయితే ఇంటికి వెళ్ళొచ్చా అని అడిగాడు పృథ్వీ. 5 మినిట్స్ నాన్న, మీ వెడ్డింగ్ కార్ ఇక్కడి నుండి 4 స్ట్రీట్స్ అవతల ఉన్న గ్రౌండ్లో ఉంది. కార్ని మండపం దగ్గరికి తీసుకొస్తున్నారు. సడన్గా వర్షం స్టార్ట్ అవ్వడంతో కార్ తీసుకురావడానికి టైం పడుతుంది అని అన్నారు అవని. పృథ్వీ అరుపుకి సముద్య తల్లి లక్ష్మి గారికి వింధ్యకి కూడా భయం వేసింది. రాఘవయ్య గారి దగ్గరికి వెళ్ళారు ఇద్దరు. నాన్న, మాకు మీలా ఆస్తులు అంతస్తులు మ్యూజిక్ కంపెనీలు బిజినెస్లు లేకపోవచ్చు, కానీ ఆత్మాభిమానం ఉంది. దానితో పాటుగా అన్నయ్య వదిన తమ పిల్లల్ని ఎలా అయితే గారంగా పెంచుకున్నారో నేను మా వారు కూడా మాకు కలిగిన దాంట్లో గారంగానే పెంచుకున్నాం. పృథ్వీ మీద ఎవరైనా అరిస్తే వదినకి ఎంత బాధ కలుగుతుందో మా సముద్య మీద అరిచినా మాకు అంతే బాధ కలుగుతుంది అని అన్నారు లక్ష్మిగారు. అంటే ఏంటి లక్ష్మి, ఇప్పుడు నా కొడుకు ఏమైనా నీ కూతురు మీద అరిచి రాచి రంపాన పెడుతున్నట్టు మాట్లాడుతున్నావు? వాడికి చిరాగ్గా ఉంది, వాడి చెల్లెల మీద అరిచాడు, నీ కూతురు మీదేమీ అరవలేదు కదా అని అన్నారు అవని. అక్క, అది మా కూతురుతో పాటు మీ మేనకోడలు కూడా. అయినా మేమేమీ మా మేనల్లుడిని అనట్లేదు. తల్లిదండ్రులుగా ఒక ఆడపిల్లని అత్తవారింటికి పంపేటప్పుడు మాకంటూ ఉండే సహజ భయాలు మాకుంటాయి. తల్లిగా నా భార్య అవి వాళ్ళ నాన్నతో పంచుకుంది అని అన్నారు శ్రీనివాస్ గారు. మీరు మీ అమ్మాయినేమి అరణ్యవాసానికి పంపట్లేదు మావయ్య, మా ఇంటికే కదా, మహారాణిలాగా ఉంటుంది, మీరేం భయపడకండి అన్నాడు పృథ్వీ. సముద్య మనసులో, అసలు వీళ్ళు ఎందుకు ఇలా మాట్లాడుకుంటున్నారు? వీళ్ళ మధ్య దూరం తగ్గాలనే కదా నాకు బావకి పెళ్లి చేసింది. ఈ దూరం తగ్గకపోగా గొడవ పెద్దదయ్యేలా ఉంది అని అనుకుని, అమ్మా నాన్న, ఎందుకు మీరు భయపడి అత్తయ్య వాళ్ళని కూడా బాధ పెడుతున్నారు చెప్పండి.
తన మేనకోడలు బాధపడితే తనేమైనా చూస్తూ ఊరుకుంటుందా? తను కూడా మా అమ్మలా నా మీద కోప్పడ్డ వాళ్ళ మీద విరుచుకుపడిపోదు. ఏ అత్తా అంతే కదా? మా అమ్మ చెప్పింది నువ్వు ఎవరినైనా అభిమానిస్తే గుండెల్లో పెట్టుకుంటావంట కదా అని అంది సముద్య. నేనెప్పుడు చెప్పానే అని లక్ష్మిగారు అనబోతుంటే వింధ్య వాళ్ళ అమ్మ కాలు తొక్కి కామ్గా ఉండు 5 నిమిషాలు అక్క ఏం మాట్లాడినా అని మెల్లిగా లక్ష్మిగారికి మాత్రమే వినిపించేలాగా మాట్లాడింది వింధ్య వాళ్ళ అమ్మతోటి. అవని ఫేస్లో సేమ్ ఇందాక ఉన్న ఎక్స్ప్రెషన్లో మార్పు రాకపోతే డోస్ పెంచాల్సిందే అని అనుకుంది సముద్య మనసులో. నిజమే కదా అత్త, అమ్మా నాన్న నీ గురించి చెబుతూ ఉంటారు నాకు వింధ్యకి. ఆడపిల్ల అంటే మీ అత్తలా ధైర్యంగా ఉండాలి. ఒంటరిగా బిజినెస్ పెట్టి అగ్రస్థాయికి ఎదిగింది. అవని అంటే కేవలం ఆడపిల్ల కాదు, ఆడపులి. జీవితంలో ఎన్నో సవాళ్లను కష్టాలను ఎదుర్కొని నిలబడిన నిన్నే నాన్న ఎప్పుడూ ఆదర్శంగా తీసుకోమంటారు మా ఇద్దరిని అని వాళ్ళ అత్త గురించి ఉన్నవి లేనివి అన్నీ చెప్పుకుంటూ పోతుంది. నెమ్మదిగా అవనిగారి మొహంలో మార్పు వస్తూ ఉంది. రాఘవయ్య గారు, నా మనవరాలు గటికురాలే, నీ కోడలు పొగడ్తలకి పడిపోతుందని తెలిసి సోప్ వేసేసి గొడవ జరగకుండా చూస్తోంది చూడు అని అన్నారు జానకి గారితో. మరేమనుకుంటున్నావు సమూ నా మేనకోడలు, దానికి రూపం వాళ్ళ అత్తది గుణం వాళ్ళ మావయ్యది వచ్చింది అని అన్నారు రవి రాఘవయ్య జానకి గారికి మాత్రమే వినిపించేలాగా. ఇన్ని మాటలు మనమెప్పుడు చెప్పామండి దీనికి అని అన్నారు లక్ష్మిగారు శ్రీనివాస్ గారితోటి ఆయనకి మాత్రమే వినపడేలా. ఒసే మొద్దు, ఇంకా అర్థం అవ్వట్లేదా, అది మీ అన్నయ్యలాగా మాటలతో కోటలు కడుతోందే అని అన్నారు లక్ష్మిగారికి మాత్రమే వినపడేలాగా. వామ్మో వామ్మో, ఇది మామూలుది కాదు, అమ్మ మొహంలో ఎక్స్ప్రెషన్స్ మారిపోతున్నాయి అని అనుకున్నాడు పృథ్వీ మనసులో. ఇంతలో అవని వాళ్ళ కార్ డ్రైవర్ సోంబాబు వచ్చి, అమ్మగారు పెళ్లి కార్ మండపం దగ్గరికి తీసుకొస్తుంటే కార్ ముందు చక్రం ఈ వీధి చివర ఉన్న పెద్ద డ్రైనేజీలో పడిపోయిందమ్మా. వర్షం ఒకటి ఎక్కువగా ఉండటం వల్ల కార్ తీయడానికి టైం పడుతుంది. అంతేకాదు ఏ కార్లు కూడా ఈ వర్షానికి కనీసం 2 గంటల వరకు కదలవమ్మా అని చెప్పాడు సోంబాబు అవనితోటి. ఇంతలో దొరికిందే అదనుగా ఆ మండపంలో ఉన్న అవని ఫ్రెండ్ గిరిజ అనే ఆవిడ, గొడ్డొచ్చిన వేళ బిడ్డొచ్చిన వేళ అంటారు, ఈవిడగారు రావడమే మీ ఇంటికి దారులు మూసుకుపోయాయి అని అంది వెటకారంగా.
అన్నపూర్ణమ్మ గారు ఆవిడికి సమాధానం ఇచ్చేలోపు అవని, స్టాప్ it Girija, ఇలాంటి మూఢనమ్మకాలని ఇంకా ఎన్నాళ్ళు ఆడపిల్లల మీద రుద్దుతారు మీరు? ఏ ఆడపిల్లైనా తన సౌభాగ్యం మెట్టినిల్లు పుట్టినిల్లు ఎప్పుడూ సుఖసంతోషాలతో కలకలలాడుతూ ఉండాలనే కోరుకుంటుంది తప్ప మరొక విధంగా ఆలోచించదు. అయినా ప్రతి విషయాన్ని ఆడపిల్లల జాతకాలతో, అదృష్టాలతో, దురదృష్టాలతో తూకం వేయడం మానండి ముందు అని చెప్పి, అయినా నా కోడలు అడుగుపెట్టిన వేళ విశేషం వల్లే కార్ ఎక్కాక ప్రమాదం జరగకముందే ఆగిపోయిందేమో అని అన్నారు అవని. గిరిజ మొహం చివిడిపోయిన అన్నంలా, మాడిపోయిన జీడిపప్పు ఉప్మాలా అయ్యింది పాపం. సముద్య తల్లి లక్ష్మి అవని మాటలకి తనని గట్టిగా హత్తుకున్నారు. లక్ష్మి ఆనంద బాష్పాలు అవని భుజం మీద జారాయి. అవని లక్ష్మిని దూరం జరిపి, మీ అమ్మాయి గురించి భయపడక్కర్లేదు అని అర్థమైందనుకుంటా అని ఆమె మొహం పక్కకి తిప్పుకున్నారు. దగ్గరికి వెళ్ళి హత్తుకుంటే మొహం పక్కకు తిప్పుకుంటుందా అని లక్ష్మిగారి మొహం ఎర్రబడుతూ ఉండడం గమనించిన సముద్య వింధ్యకి మేనేజ్ చెయ్యవే అని సైగ చేసి చెప్పింది. వెంటనే వింధ్య కంగారులో వరుణ్ణి తోసేసుకుంటూ వెళ్ళి వాళ్ళ అమ్మ కాలు తొక్కి, అర్థమైందత్తా, నీ మనసు కొబ్బరి బొండంలా పైకి కఠినంగా కనిపించినా లోపల సాఫ్ట్గా ఉండే కొబ్బరికోరులా వెన్నలాంటి మనసు నీది అని అంటూ వాళ్ళ అత్తను హత్తుకుని సముద్య వైపు చూసింది. తు నువ్వు నీ తొక్కలో పోలిక అని సైగ చేసింది కళ్ళతోటి సముద్య వింధ్యకి. వింధ్య మూతి ముడుచుకుని వాళ్ళ అత్తని వదిలేసి టాపిక్ డైవర్ట్ చేయడానికి రాఘవయ్య గారి దగ్గరికి వెళ్ళి, తాతయ్య పెళ్ళిలో ఇన్ని తంతులు ఎందుకుంటాయి తాతయ్య? అసలు నాతిచెరామి అంటే ఏంటి తాతయ్య? జీలకర్ర బెల్లం తల మీదే ఎందుకు పెడతారు? మూడు ముళ్ళు మాత్రమే ఎందుకు వేస్తారు? 7 అడుగులు మాత్రమే ఎందుకు నడుస్తారు అని అడిగింది వింధ్య వాళ్ళ తాతయ్యని. రాఘవయ్య గారు వింధ్య తల నిమురుతూ, సరైన సమయంలో సరైన ప్రశ్న వేశావు తల్లి అన్నారు. ఈ కాలం పిల్లలకు ఈ పెళ్ళంటే చిన్నప్పుడు చిన్నపిల్లలు ఆడుకునే అమ్మా నాన్న ఆటలా అయిపోయింది. ఆడుకునే సమయం అయిపోగానే ఎవరి పాత్రలు వారు ఆడుకున్న చోటే వదిలేసి గూటికి చేరినట్టు ఒకరితో ఒకరికి అవసరం తీరిపోయినా, అభిప్రాయ భేదాలు వచ్చినా వాళ్ళ పాత్రలకి అక్కడితో ముగింపు పలుకుతున్నారు. ఈ అభిప్రాయ భేదాలకి కారణం నేను, నాది అనే అహం, నేనే అనే యాటిట్యూడ్, క్షణికావేశంలో వదిలే మాటలు, స్వార్థం, అసూయ. ఇవే.
నా 70 సంవత్సరాల జీవితంలో 40 సంవత్సరాల వకీలుగా ప్రాక్టీస్ చేసిన అనుభవంలో నేను చూసిన విడిపోయిన జంటల విడాకులకి కారణాలు. నువ్వు అడిగావు కదా తల్లి, నాతి చరామి అంటే ఏంటి అని. నాతి చరామి అంటే ప్రమాణం. మనం కలిసి ఈదబోయే సంసార సాగరంలో ఎన్ని సుడిగుండాలు వచ్చినా, మన కోరికల కెరటాలు తీరాన్ని చేరలేకపోయినా, మన మధ్య ఏర్పడే మనస్పర్ధలు మన మధ్యలోనే దాచుకుని పరిష్కరించుకోవాలి. మనలో ఏర్పడే అహం, కోపం లాంటివి మన సంసార సాగరంలో కొట్టుకుపోవాలి తప్ప మనం కొట్టుకోకుండా ఆ జీలకర్ర బెల్లంలా కష్టసుఖాల్లో ఒకరికి ఒకరు తోడుగా ఉండాలి అని జీలకర్ర బెల్లంతో ఒకరి తల మీద ఇంకొకరితో ప్రమాణం చేయిస్తారు. మూడు ముళ్ళు ఎందుకు వేయిస్తారు అంటే మానవులకు స్థూల, సూక్ష్మ, కారణ అనే మూడు శరీరాలు ఉంటాయి. పెళ్లి సమయంలో ఒక్కో ముడి ఒక్కో శరీరానికి వేసేది. అంటే బాహ్య శరీరంతోనే కాదు, మొత్తం మూడు శరీరాలతో మమేకం అవుతాను అనే అర్థంలో ఈ మూడు ముళ్ళు వేస్తారు. స్థూల శరీరంలో సూక్ష్మ శరీరం, కారణ శరీరాలు ఉన్నాయి. శరీరంలో మనకి పైకి కనిపించేవి పంచేంద్రియాలతో పాటు నేను, నాది అనే అహాన్ని స్థూల శరీరం అంటారు. స్థూల శరీరాన్ని తేజోమయం అంటే ఆలోచింపజేసేది సూక్ష్మ శరీరమే. సూక్ష్మ శరీరానికి ఆధారం మనం చేసే పాపపుణ్యాల ఫలితం, అదే కారణ శరీరం. ఈ విధంగా మనువుతో ముడిపడే బంధంలో కనిపించే తనువుతో పాటు తనువున దాగున్న మనసుతో మమేకం అవ్వడమే మూడు ముళ్ళ పరమార్థం. ఆ తరువాత అగ్నిసాక్షిగా జరిగేది సప్తపది. మొదటి అడుగు అన్నవృద్ధికి, అంటే అన్నపూర్ణగా పిలిచే మన దేశంలో పంటలు బాగా పండాలని ఆకాంక్షిస్తూ వేసేది. రెండో అడుగు వధూవరుల ఇరు కుటుంబాల సభ్యుల ఆయురారోగ్యాలతో ఉండాలని వేస్తారు. మూడో అడుగు ధనప్రాప్తి కలగాలని వేస్తారు. నాలుగో అడుగు దంపతులిద్దరూ ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని వేస్తారు. ఐదో అడుగు ఒక్క తమ కుటుంబం మాత్రమే కాకుండా సమాజానికి తమ చేతనైన మేరకు సాయం చేస్తామని చెబుతూ ఐదో అడుగు వేస్తారు. ఆరో అడుగు వైవాహిక జీవితంలో ఎలాంటి కలహాలు, అనుమానాలు లేకుండా సాఫీగా సాగాలని వేస్తారు. ఏడో అడుగు శారీరకంగా, మేధోపరంగా పుష్టి కలిగిన సంతానాన్ని కలిగించాలని వేసే అడుగు. ఇలా పెళ్లిలో జరిగే ప్రతి తంతు దాంపత్య జీవితాన్ని వివరిస్తుంది వింధ్య. ఈ తరం పిల్లలు కోపాలు, ఈగోలు అని చిన్న చిన్న గొడవలని పెద్దవి చేసుకుని కమనీయమైన కళ్యాణ ప్రయాణాన్ని కడవరకు కలిసి ప్రయాణించకుండా ఎవరి జీవితాలు వాళ్ళు చూసుకుని ఒంటరి ప్రయాణాన్ని చేస్తున్నారు అని అన్నారు రాఘవయ్య గారు. వాళ్ళ తాతయ్య చెప్పిన మాటలు అన్నీ విన్న అంశు, ఇన్ని అర్థాలున్నాయా తాతయ్య పెళ్లి తంతులో అని అడిగింది.
అవును బంగారు తల్లి, నేను ఇప్పటి వరకు నా దగ్గరికి విడాకుల కోసం వచ్చిన ప్రతి జంటకి ఈ విషయాన్నే వివరించేవాడిని. కొంతమంది అర్థం చేసుకునేవారు, కొంతమంది మూర్ఖంగానే ఉండేవారు అని అన్నారు రాఘవయ్య గారు. ఎలాగో సందర్భం వచ్చింది కాబట్టి ఇక్కడున్న ప్రతి జంటలకి, నవదంపతులతో పాటు మిగతా జంటలందరూ కూడా ఇప్పుడు నేను చెప్పిన ఈ మాటలు అన్నీ గుర్తుపెట్టుకోండి. మీ మధ్య ఎప్పుడైనా గొడవలు వస్తే ఈ తాతయ్య మాటలు గుర్తు తెచ్చుకోండి అని అన్నారు రాఘవయ్య గారు. ఆఖరిగా ఒక్క మాట, భార్యాభర్తల బంధం ఎప్పుడూ కూడా ఒకరి కోసం ఒకరు అన్నట్టు ఉండాలి. ఎలా అంటే, కుసుమం పరిమళం, దారం హారం, వెలుగు దీపం, కావ్యం కవనం, ప్రాయం తమకం, ప్రణయం నమ్మకం, సాగరం సెలయేరు, విశ్వం అంతరిక్షం, ఊపిరి ప్రాణం, మాను కొమ్మ, కన్ను రెప్ప, ఇలా ఒకటి లేకపోతే మరొకటి లేవు అన్నట్టుగా ఎన్ని గొడవలు వచ్చినా భార్యాభర్తల నడుమ ఉండే ప్రేమను మాత్రమే గుర్తుపెట్టుకొని కలిసి ఉండాలి అని చెప్పారు రాఘవయ్య గారు. రాఘవయ్య గారి మాటలు విన్న వింధ్య, నిజంగా పెళ్లిలో అంత మహత్యం ఉందా? అక్క తను ప్రేమించిన వ్యక్తి మర్చిపోయి ఈ కోపిష్టితో జీవితం పంచుకోగలదా అని ఆలోచనలో పడింది వింధ్య తన అక్క సముద్య గురించి. రాఘవయ్య గారు పెళ్లి గురించి చెప్పినవి సముద్య మనసుని హత్తుకున్నాయి. పృథ్వీలో మాత్రం అసహనం పెరిగి, ఇంకా ఎంతసేపు మామ్ ఈ వెయిటింగ్ అని అరిచాడు. కారు రావాలి కదా నాన్న, కొంచెం ఓపిక పట్టు, వర్షంగా కూడా ఉంది కదా అని అన్నారు అవనిగారు. అప్పటి వరకు ఇలా మండపంలోనే దోమలు ఈగలు కొట్టుకుంటూ కూర్చోవాలా అని అడిగాడు పృథ్వీ. జానకమ్మ గారు, మీరు ఇక్కడ ఇలా కూర్చోవక్కర్లేదు. పృథ్వీ ఎలాగో అప్పగింతలు అయిపోయాయి కాబట్టి అమ్మాయిని తీసుకుని మన విడిది గదిలోకి తీసుకుని వెళ్ళు. అక్కడ అమ్మాయి చేత పచ్చిపాలు తాగించేసి అప్పుడు పైకి తీసుకెళ్ళి అందరితో కలిపి వీళ్ళకి భోజనం పెట్టేద్దాం అని అన్నారు. ఈ ఆలోచన బాగుంది జానకి. వింధ్య, ఒకసారి నువ్వు వెళ్ళి ఆ క్యాటరింగ్ భోజనాల సంగతి ఎంతవరకు వచ్చాయో వెళ్ళి చూడు తల్లి అని చెప్పారు అన్నపూర్ణమ్మ గారు. సరే నానమ్మ అని వెళ్ళింది వింధ్య. జానకమ్మ గారు వెళ్ళమని చెప్పడమే ఆలస్యం, పృథ్వీ అడుగుల వేగం పెంచి విడిది గదిలోపు వెళ్తుంటే పృథ్వీకి సముద్యకి కలిపి వేసిన బ్రహ్మముడి ఉండటం వలన సముద్య కూడా పృథ్వీతోటి తన అడుగులను జత కలిపింది. కానీ పృథ్వీ వేగాన్ని తను అందుకోలేకపోయింది. ఏదో ఒలింపిక్స్లో స్పీడ్గా నడిచే కాంపిటీషన్ పెట్టినట్టు ఆ నడకేంటి బాబూ అని అనుకుంది సముద్య తన మనసులో.
అయినా సూర్యుడి చుట్టూ భూమి తిరగాలి కానీ భూమి చుట్టూ సూర్యుడు కాదు. నువ్వే నా వెనక నడవాలి. చెప్తాను నీ పని. నీకు గట్టి పోటీ ఇవ్వకపోతే చూడు అని సముద్య మనసులో అనుకుంటూ పృథ్వీ వేగానికి తను కూడా పోటీ ఇవ్వాలని అడుగుల వేగం పెంచి పృథ్వీ కన్నా రెండడుగులు ముందు వేసి కళ్ళు ఎగరేసింది సముద్య. అసలే కోపం పీక్స్లో ఉన్న పృథ్వీకి సముద్య కళ్ళు ఎగరవేయడంతో కోపం ఇంకా పెరిగి ముందు నడుస్తున్న సముద్య పాదాలని తన పాదాలతో తన్నాడు. పృథ్వీ తన్నుతాడు అని ఊహించని సముద్య బ్యాలెన్స్ చేసుకోలేక పడిపోబోతుంటే అప్పుడే అన్నయ్య! అన్నయ్య వదినని భోజనానికి రమ్మని పిలవడానికి వచ్చిన వరుణ్ సముద్య పడిపోకుండా తన భుజాలు పట్టుకుని ఆపి వాళ్ళ అన్నయ్య వైపు కోపంగా చూశాడు. అదే సమయంలో వాళ్ళ అక్క చేత తాగించడానికి పచ్చిపాలు తీసుకొచ్చిన వింధ్యకి పృథ్వీ వాళ్ళ అక్కను తన్నడం కోపాన్ని తెప్పించింది. కానీ అది తన కోపాన్ని చూపించే సమయం కాదు అని తనని తను తమాయించుకుని కోపాన్ని అణుచుకుంటూ సముద్య దగ్గరికి వచ్చింది. వరుణ్ చూపులను లెక్క చేయకుండా సముద్యని పట్టించుకోకుండా పృథ్వీ అడుగులు ముందుకు వేస్తూ గది వైపుకి వెళ్తుంటే వరుణ్ కోపంగా అన్నయ్య ఒక్క నిమిషం అని పిలిచాడు. పృథ్వీ వరుణ్ వైపు తిరగకుండా తన ఉన్న చోటే నడవడం ఆపి వరుణ్ ఏం చెప్తాడా అని ఆలోచిస్తున్నాడు. వరుణ్ పృథ్వీతో మాట్లాడకుండా తన భుజం మీద ఉన్న బ్రహ్మముడి వేసిన కండువాని తీసి సముద్య చేతికి ఇచ్చి, వదినా ఇప్పుడు నిన్ను ఎవ్వరూ తన్నరు తొక్కరు. నువ్వు హ్యాపీగా స్లోగా నడుచుకుంటూ వెళ్ళు అని అన్నాడు వరుణ్ సముద్యతో. సముద్య వరుణ్ ఇచ్చిన కండువాని తీసుకుని స్లోగా రూమ్కి వెళ్ళడానికి నడుస్తూ ఉంది. వింధ్య కూడా తన అక్క సముద్యతో పాటుగా నడుస్తూ రూమ్లోకి వెళ్తూ ఉంది. అప్పటిదాకా తన వదినని చూసిన వరుణ్కి తన వదినతో పాటు ఉన్న వింధ్యని చూడగానే వింధ్య రూపం వరుణ్ హృదయాన్ని తాకింది. పర్లేదు మరదలి పిల్ల బావుంది అని అనుకున్నాడు మనసులో. వింధ్యతో ఎలాగన్నా మాటలు కలపాలని అనిపించింది వరుణ్కి. కానీ ఏం మాట్లాడాలి అని ఆలోచిస్తూనే సముద్య వింధ్యల కాన్వర్జేషన్ని వింటూ శ్రద్ధగా వాళ్ళ వెనకే నడుస్తూ వెళ్తున్నాడు వరుణ్. వింధ్య సముద్యతో, అక్కా నువ్వీ బంధంలో ఉండగలవా అక్కా? ఆ పృథ్వీని చూస్తుంటే నీ ఫ్యూచర్ గురించి భయమేస్తోందక్కా. అసలెందుకే ఇలా ఇష్టంలేని బంధంలో బలవంతంగా ఉండటం అని అంది వింధ్య. తాతయ్య చెప్పారుగా ఇందాక పెళ్లి గురించి.
చూద్దాం ఈ పెళ్ళి నా జీవితంలో ఎలాంటి మార్పులు తీసుకువస్తుందో అని అంది సముద్య. ఎందుకే కోరి మరీ కష్టాలకి ఆహ్వాన పత్రిక ఇవ్వడం అని అంది వింధ్య సముద్యతోటి. వీళ్ళ మాటలు వింటున్న వరుణ్ నువ్వేమీ కంగారు పడకు వింధ్య. లక్ష్మణుడు సీతాదేవి వెనుక ఉన్నట్టే ఈ వరుణ్ సపోర్ట్ ఎప్పుడూ సముద్య వదినకే. సముద్య వదినకి నేను తోడుంటా మీ అక్కకి అని అన్నాడు. వరుణ్ మాటలు విన్న సముద్య మనసు ఆనందంతో పొంగి ఆ ఆనందాన్ని కళ్ళతోనే తన మరిది వరుణ్ కి వ్యక్తపరిచింది. వింధ్య వరుణ్తో అన్న మాట విని సీతాదేవిని అడవిలో వదిలేసింది కూడా ఆ లక్ష్మణుడే తన అన్న మాట విని అని అంది. అది త్రేతాయుగం వింధ్య, ఇది కలియుగం. నువ్వు నా గురించి బెంగ పెట్టుకోకు సరేనా? అయినా నువ్వే ఇలా డల్గా ఉంటే అమ్మా నాన్న కూడా డల్ అయిపోతారు. వాళ్ళకి ఎలా ధైర్యం చెప్తావు అని అంది సముద్య. వీళ్ళు మాట్లాడుకుంటూ రూమ్లోకి వచ్చేశారు. అప్పటికే జానకమ్మ గారు వీళ్ళ కోసం గదిలో ఎదురు చూస్తుంటే పృథ్వీ ఫోన్ మాట్లాడుకుంటూ సముద్య, వింధ్య, వరుణ్తో ముగ్గురు మాట్లాడుకుంటూ విడివిడిగా రావడం చూసి, ఏంటి నాన్న ఇలా వేరువేరుగా నడుచుకుంటూ వస్తున్నారు? మీరు మీ 16 రోజుల పండుగ అయ్యే వరకు ఒకరికి ఒకరు దగ్గరగా ఉండాలి సరేనా అని అంటూ సముద్య చేతిలో ఉన్న బ్రహ్మముడి వేసిన కండువాని పృథ్వీ భుజం మీద వేసి ఇద్దరిని పక్కపక్కనే సోఫాలో కూర్చోపెట్టి, వింధ్య ఆ పాలు ఇవ్వు అని అడిగారు ఆవిడ వింధ్యని. వింధ్య జానకమ్మ గారికి పాలు ఇచ్చింది. జానకమ్మ గారు ఆ పాల గ్లాస్ తీసుకుని, ఒరే పృథ్వీ, ఈ పచ్చిపాలు తీసుకుని అమ్మాయికి తాగించు అని చెప్పారు. ఏంటి నేనా అని అన్నాడు సీరియస్గా పృథ్వీ. నువ్వు కాదన్నయ్య, ప్రభాస్ వచ్చి తాగిస్తాడులే అని అన్నాడు వరుణ్ వెటకారంగా. ఈ మొహానికి అంత సీన్ లేదు. గుడ్లగూబ లాంటి కళ్ళు, చీమలు దోమలు కుట్టేసి వాచిపోయిన పెదాలు, కోతిలా ఉండే ఫేస్ కట్. దీనికి నేను తాగించడమే ఎక్కువ అని అన్నాడు పృథ్వీ సముద్య వైపు చూసి. సముద్యకి కోపం వచ్చి, నన్నే అంత మాట అంటావా? తమరేమైనా మిస్టర్ హ్యాండ్సమ్ అని అనుకుంటున్నావా ఏంటి? చుంచు మొహం, కాకేకలా ఉండే జుట్టు, బల్లిగుడ్లు లాంటి కళ్ళు, తొండతోకలా ఉండే పెదాలు, అసలు ఆ ఫేస్ కట్టే చింపాంజీ ఫేస్ కట్లా ఉంది చూడడానికి అని అంది సముద్య. పృథ్వీ రియాక్ట్ అయ్యేలోపే అప్పుడే లోపలికి వచ్చిన అవని సముద్య మాటలు విని ఆగ్రహంతో ఊగిపోతూ సముద్య అని అరుస్తూ సముద్య దగ్గరికి వచ్చి తనను కొట్టడానికి సముద్య చెంప వరకు అవని తన చేతిని తీసుకెళ్లేసరికి అమ్మా అని వరుణ్, అవని అని జానకి గారు, అత్త అని వింధ్య ఒకేసారి అరిచాడు. పృథ్వీ మాత్రం తనకేమీ పట్టనట్టు జరిగేది చూస్తూ నిలబడ్డాడు. సముద్య కళ్ళల్లో నీళ్లతో అవని వైపు పృథ్వీ వైపు మార్చి మార్చి చూస్తుండగా అవని చేతులు పృథ్వీ చెంపను తాకేలోపు రవి గారు వచ్చి అవని చేతిని పట్టుకొని ఆపి, ఏం చేస్తున్నావు అవని నువ్వు? కాళ్లపారాని కూడా ఆరకముందే కూతురు లాంటి కోడలి కంట్లో నీళ్లు తెప్పించావు నువ్వు, ఎందుకు అని అడిగారు సీరియస్గా. అవని రవితో, ఈవిడ గారు పెళ్ళై ఎంతోసేపు అవ్వలేదు, కనీసం మన గుమ్మం మెట్టు కూడా తొక్కకుండానే మన అబ్బాయిని ఎన్నెన్ని మాటలందో తెలుసా మీకు అని అంది అవని రవితోటి. అలా అయితే మీ అబ్బాయే ముందు నన్ను అన్నారు అత్తయ్య అని అంది సముద్య వాళ్ళ అత్త అవనితోటి కళ్ళల్లో నిండిన నీళ్లతో. వాడంటే నువ్వు తిరిగి అనేస్తావా? నలుగురిలో ఉన్నప్పుడు భర్తతో ఎలా మెలగాలో, భర్తకి గౌరవం ఎలా ఇవ్వాలి అని మీ అమ్మ నేర్పలేదా నీకు అని అడిగారు అవనిగారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి అప్డేట్. మీకు ఈ అప్డేట్ కొంచెం స్టార్టింగ్ బోరింగ్గా అనిపించవచ్చు, బట్ అసలు పెళ్ళి అంటే ఏంటి, ఆ మంత్రాల వెనుక ఉన్న పరమార్థం ఏంటి, అదేంటో ఈ జనరేషన్ వాళ్ళకి తెలియాలని నేను చేసిన చిన్న ప్రయత్నం ఇది. అలాగే ఈ పెద్ద ఉన్న గొడవలేంటి, వాళ్ళు ఎందుకు విడిపోయారు, అన్నా చెల్లెల్ని అక్కా తమ్ముళ్ళని అంటే విడిపోయిన అన్నా చెల్లెలు అక్కా తమ్ముళ్ళని కలపడానికి ఆ పెద్దవాళ్ళు చేసిన ఈ చిన్న పిల్లల పెళ్ళి ఏదైతే ఉందో ఈ పెళ్ళి బంధంలో వీళ్ళిద్దరూ ఇముడుతారా? ఇముడుతూ హీరోయిన్ రెండు కుటుంబాలని కలపగలుగుతుందా? అతని సెల్ఫిష్నెస్కి ఆమె మనసు విరిగిపోతుందా? ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో అసలు వీళ్ళ గొడవలేంటో చూసేద్దాం. ఆ స్టోరీని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. Thank you very much. అలాగే ఒక ఈ మధ్య వాయిస్ బాగుంది అన్న కమెంట్స్ 2-3 చూస్తున్నాను, హ్యాపీగా అనిపిస్తుంది. Thank you very much. Thanks for all your support and love. ఎప్పటికి ఇలాగే ఉంచాలి అని ఆశిస్తూ, ఉంచుతారు అని కోరుకుంటూ thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. Thank you.